హాయ్ స్టూడెంట్స్, పదవ తరగతి NewSyllabus Telugu పాఠ్యపుస్తకంలోని ఎనిమిదవ పాఠమైన Jeevani అనే పాఠంలోని భాషాంశాలు, పదజాలం, వ్యాకరణాంశాలను మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. భాషాంశాలు, పదజాలం. ఆ అనే రోమంలో క్రింది వాక్యాలలో ఎరుపు రంగులో ఉన్న పదాలకు అర్థాలు రాసి సొంత వాక్యాలు రాయండి అని ఇచ్చారు కదా. మొదటి వాక్యం, గారడి వారు రకరకాల విన్యాసాలు చేస్తారు. విన్యాసాలు అర్థం ప్రదర్శనలు. సొంత వాక్యం, ప్రతి ఏటా సర్కస్లో రకరకాల ప్రదర్శనలు ఇస్తారు. రెండు, వెన్నెల రాకతో అంధకారం తొలగిపోయింది. అంధకారం చీకటి. సొంత వాక్యం, కరెంట్ రావటంతో గదిలోని చీకటి అంతా పోయింది. మూడు, సంజీవరాయ శర్మ జన్మాంధుడైన సంజీవరాయ శర్మ జన్మాంధుడైన ఆత్మస్థైర్యంతో గణితావధానాలు చేశారు. అంటే సంజీవరాయ శర్మ గారు జన్మాంధుడు అంటే పుట్టుకతోనే అంధుడు అన్నమాట. చిన్నప్పటి నుంచి, పుట్టడం దగ్గర నుంచి ఆయనకి కళ్ళు కనపడవు. అయినా సరే ఆయన ఆత్మస్థైర్యంతో గణితావధానాలు చేశారట. అంటే మ్యాథ్స్లో మంచి ప్రావీణ్యత సంపాదించారు ఆయన. ఆత్మస్థైర్యం అంటే అర్థం సమస్యలను తట్టుకునే ధీమా. సొంత వాక్యం, ఆటలు ఆడితే సమస్యలను తట్టుకునే ధీమా కలుగుతుంది. నెక్స్ట్ నాలుగు, పిల్లలు వేణువును ఊదుతూ ఆనందిస్తారు. వేణువు పిల్లన గ్రోవి. సొంత వాక్యం, కృష్ణుడు పిల్లన గ్రోవి ఊదితే లోకమంతా పరవశించేది. ఐదు, కొందరిలో లేశము అయినా జాలిగుణం ఉండదు. లేశము కొంచెం అంటే కొంతమందిలో కొంచెం కూడా జాలిగుణం ఉండదు అన్నమాట. అంత స్వార్థప స్వార్థంతో కూడుకుని ఉంటారు. సొంత వాక్యం, ఉన్నదానిలో కొంచెమైనా దానం చేయాలి. ఓకే, నెక్స్ట్ అంటే మనకున్న దానిలో కొంచెమైనా దానం చేయాలన్నమాట, మరీ పీనాస్థానానికి పోకుండా. నెక్స్ట్ ఆ అనే రోమంలో క్రింది వాక్యాలలోని పర్యాయ పదాలు గుర్తించి రాయండి. పర్యాయ పదాలు అంటే సమానార్థం వచ్చే పదాలు. ఒకటవ వాక్యం, సుధ కోసం పాల సముద్రం చిలికారు, ఫలితంగా పీయూషం దక్కింది. దేవతలు అమృతం త్రాగటం వలన అమరులు అయ్యారు. ఇక్కడ చూడండి, పర్యాయ పదాలు అంటే సమానార్థం వచ్చే పదాలు ఏమేమి ఉన్నాయి? సుధ, నెక్స్ట్ పీయూషం, నెక్స్ట్ అమృతం. ఇవన్నీ ఒకటే అర్థం. అమృతానికి పీయూషం, సుధ ఇవి కూడా అర్థాలే. ఓకే, నెక్స్ట్ రెండవది, అనాథల క్షుధ తన ఆకలిగా భావించి ఆ క్షుత్తు తీర్చేవాడే మహాత్ముడు. ఇక్కడ చూడండి జవాబు క్షుధ, ఆకలి, క్షుత్తు, ఇవన్నీ ఆకలికి సంబంధించిన పదాలే. నెక్స్ట్ మూడు, రవి తామరలకు బంధువు. సూర్యుని రాకతో అవి వికసిస్తాయి. భానుడు అంటే వాటికి ఇష్టం. ఇక్కడ చూడండి, రవి, సూర్యుడు, భానుడు. ఓకేనా? ఈ మూడు ఒకటే అర్థాన్ని కలిగి ఉన్నాయి. నెక్స్ట్, Jeevani చిత్రలేఖనంలో శిక్షణ తీసుకుంది. అభ్యాసం వల్ల చిత్రాలు గీయగలిగింది. నిరంతర తర్ఫీదుతో బహుమతి సాధించింది. చూసారు కదా, ఇక్కడ శిక్షణ, అభ్యాసం, తర్ఫీదు ఈ మూడు ఒకటే అర్థాలు. నెక్స్ట్, మనిషికి మంచి కోరికలు ఉండాలి. ఆ కాంక్షల కోసం కష్టపడి పనిచేయాలి. అప్పుడే ఆశలు నెరవేరుతాయి. జవాబు కోరిక, కాంక్ష, ఆశ, ఆకాంక్ష. ఓకేనా? ఇవన్నీ ఒకటే అర్థాన్ని కలిగి ఉన్నాయి. నెక్స్ట్, క్రింది పదాలను సరియైన నానార్థాలతో జతపరచండి. ఉదరము, ఉదరము అంటే ఉదరముకేంటి? పొట్ట, యుద్ధం, నడుము. ఇవి నానార్థాలు. అంటే ఒక పదానికి వేరే వేరే అర్థాలు రావడాన్ని నానార్థాలు అంటారు. నెక్స్ట్ రెండవది విన్యాసము. విన్యాసముకేమిటి? ఈ ఉంచుట, చక్కని ప్రదర్శన, రచన. ఇవన్నీ విన్యాసం అనే పదానికి నానార్థాలు. మూడవది అమృతం. అమృతం సుధ, పాలు, ముక్తి. ఓకే. నెక్స్ట్ మబ్బు, మేఘము, చీకటి, అజ్ఞానం. ఇవన్నీ ఆన్సర్స్ నేను ఇక్కడ ఇచ్చాను చూడండి, అంటే స్ట్రైట్గా ఇచ్చాను. ఉదరము, పొట్ట, యుద్ధము, యుద్ధం, నడుము, ఇలా చదువుకోండి. ఓకే. నెక్స్ట్ క్రింది పదాలకు సరియైన వ్యుత్పత్త్యర్థాలతో జతపరచండి. వ్యుత్పత్త్యర్థం అంటే ఒక పదం అసలు ఎలా స్టార్ట్ అయింది, ఇది ఎక్కడి నుంచి పుట్టింది అని ఒక వివరంగా అర్థాన్ని ఇవ్వడాన్ని వ్యుత్పత్త్యర్థం అంటారు. ఆకాశం, ఆకాశం అంటే దీని యందు అంతటా సూర్యచంద్రులు ప్రకాశించుదురు, గగనం. ఓకే. అమృతం, మరణాన్ని పొందింపనిది, కలిగింపనిది సుధ. మూడు విశ్వనాథుడు, విశ్వానికి నాథుడు శివుడు. గురువు, అజ్ఞాన అంధకారం తొలగించేవాడు ఉపాధ్యాయుడు. అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించేవాడు ఉపాధ్యాయుడు. ఓకే. నెక్స్ట్ డైరెక్ట్గా ఆన్సర్స్ ఇచ్చాను, నీట్గా చూసి చదువుకోండి. క్రింది వాక్యాలలోని ప్రకృతి వికృతులను గుర్తించి పట్టికలో రాయండి. మొదటి వాక్యం, హిమగిరి దృశ్యం అపూర్వం, అది నన్ను అబ్బురపరిచింది. అపూర్వం, అబ్బురం.
రెండు, ఆకాశంలో పక్షి ఎగురుతోంది. పక్కికి రెక్కలే బలం. పక్షి, పక్కి. ఓకే. మూడు, వైద్యులు ఆరోగ్య రక్షకులు. వెజ్జులు దైవంతో సమానం. వైద్యులు, వెజ్జులు. వైద్యులు ప్రకృతి, వెజ్జులు వికృతి. నాలుగు, ఈ భవన నిర్మాణం ఆశ్చర్యం గొల్పుచున్నది. చూసేవారందరూ అచ్చెరువు పొందుతున్నారు. ఆశ్చర్యం, అచ్చెరువు. ఆశ్చర్యం ప్రకృతి, అచ్చెరువు వికృతి. ఐదు, అర్ధరాత్రి వేళ బయటకు వెళ్ళకూడదు. అద్దమరేయి ఇంటిలో ఉండటమే ఉత్తమం. అర్ధరాత్రి ప్రకృతి, అద్దమరేయి వికృతి. ఓకేనా? ఆన్సర్స్ చూడండి, ఇక్కడ రాశాను. నెక్స్ట్, క్రింది జాతీయాలను వివరించండి అని ఇచ్చారు. మొదటిది గుసగుసలు. వివరణ: వినపడి వినపడనట్లు మాట్లాడుకుంటున్న సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: గురువుగారు నల్లబల్లపై వ్రాసిన తప్పులను చూసి విద్యార్థులు గుసగుసలాడుతున్నారు. ఉపయోగించం చూసారా, జాతీయాన్ని ఉపయోగించి మనం వాక్యం రాసాం. రెండు, మారుమ్రోగుట. వివరణ: అదే పనిగా ఎక్కువగా ప్రచారమైన సందర్భంలో మారుమ్రోగుట అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: శ్రీరాముడు చేసిన శివ ధనుర్భంగం లోకమంతా మారుమ్రోగింది. నెక్స్ట్, మనసులో ముళ్ళు. మూడవది వివరణ: భరించలేక, ఎవరికీ చెప్పుకోలేక మనసులో ఇమడక ఉండే బాధను, అంటే మనసులో ఉంచుకోలేకపోతున్నటువంటి బాధను గురించి చెప్పే సందర్భంలో మనసులో ముళ్ళు అనే జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: మయసభలో ద్రౌపది నవ్వు దుర్యోధనుని మనసులో ముల్లులా బాధించింది. నెక్స్ట్ నాలుగు, చేజారిపోవు అంటే మిస్ చేసుకోవటం, పోగొట్టుకోవటం. వివరణ: కొంచెం పొరపాటుతో మంచి అవకాశం కోల్పోయిన సందర్భంలో ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. సొంత వాక్యం: కొద్ది ఆలస్యం వలన పరీక్ష వ్రాసే అవకాశం చేజారిపోయింది. చూసారా, ఎప్పుడు టైంకి వెళ్ళాలి, హాల్ టికెట్ వెంట పెట్టుకోవాలి, పెన్స్ ఎక్స్ట్రా ఉన్నాయా లేదా, ఎక్స్ట్రా పెన్ ఉందా లేదా చూసుకోవాలి, మ్యాథ్స్ ఎగ్జామ్ అప్పుడు ఏమేం కావాలో అన్నీ చూసుకోవాలి, సైన్స్ ఎగ్జామ్ అప్పుడు డయాగ్రామ్స్ ఉంటాయి, ఏమేం కావాలో చూసుకోవాలి. హాల్ టికెట్ మర్చిపోకూడదు. ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది టైంకి ఎగ్జామినేషన్ హాల్ దగ్గర ఉండాలి. ఓకే. నెక్స్ట్ వ్యాకరణాంశాలు. ఆ ఆ అనేటటువంటి రోమంలో క్రింది పదాలను విడదీసి సంధి పేరు రాయండి. నెక్స్ట్ ఏమి ఇచ్చారు? క్రింది పదాలు కలిపి సంధి పేరు రాయండి. ఓకే, వీటికి ఆన్సర్స్ చూద్దాం.
సైనికురాలు, సైనిక ప్లస్ ఆలు సైనికురాలు రుగాగమ సంధి. ప్రత్యేకం, ప్రతి ప్లస్ ఏకం ప్రత్యేకం యణాదేశ సంధి. నెక్స్ట్ కుటుంబమంతా, కుటుంబము ప్లస్ అంతా కుటుంబమంతా ఉత్వ సంధి. ఎండుటాకు, ఎండు ప్లస్ ఆకు ఎండుటాకు. టుగాగమం టుగాగమం వచ్చి చేరింది కాబట్టి ఎండు ప్లస్ ఆకులో ఇక్కడ అసలు టా అనే అక్షరమే లేదు, కానీ టా అనే అక్షరం వచ్చి చేరుతుంది కాబట్టి ఇది టుగాగమ సంధి. అవయవాలు, అవయవము ప్లస్ లు అవయవాలు దీర్ఘం వచ్చింది, లు లులనల సంధి. నెక్స్ట్ క్రింది పదాలు కలిపి సంధి పేరు రాయండి అని ఇచ్చారు కదా. మరి ప్లస్ ఒక మరొక ఇత్వ సంధి. ఇత్తునకు అచ్చుపరమైంది. నెక్స్ట్ అప్పుడు ప్లస్ అప్పుడు, అప్పుడు అనే పదం రెండోసారి కూడా రిపీట్ అయింది, దీన్నే ఆమ్రేడితం అంటారు కాబట్టి ఇది అప్పుడప్పుడు ఆమ్రేడిత సంధి. అవసరము ప్లస్ అయిన అవసరమైన ఉత్వ సంధి. తగిలిన ప్లస్ అంత తగిలినంత అత్వ సంధి. అత్తునకు అచ్చుపరమైంది, ఉత్తునకు అచ్చుపరమైంది, ఉత్వ సంధి అత్వ సంధి. నెక్స్ట్ విసర్గ సంధి. సంస్కృత పదాల మధ్య విసర్గ మీద తరచూ సంధి జరుగుతూ ఉంటుంది. అది వేరువేరు రూపాలుగా ఉండటం గమనిద్దాం. క్రింది ఉదాహరణలు విడదీసి చూడండి. శిరోరత్నం, శిరహ ప్లస్ రత్నం, తపోబలం, తపః ప్లస్ బలం, పయోనిధి, పయః ప్లస్ నిధి, వచో నిచయం, వచః ప్లస్ నిచయం. ఇక్కడ ఆల్రెడీ విడదీశారు, నేను ఇక్కడ పక్కన రాశాను చూడండి. అయితే ఈ పదాలను విడదీస్తే ఈ క్రింది విధమైన మార్పులు జరిగాయి, గమనించండి. అకారాంత పదాల విసర్గకు శేషాసాలు వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు కాకుండా మిగతా అక్షరాలు కలిస్తే ఆ అకారాంత పదాల మీద ఉన్నటువంటి విసర్గ అంటే ఈ చివర ఉన్నటువంటి విసర్గ ఏమవుతుందట, ఓకారంగా మారిపోతుందట. అందుకనే శిరహ ప్లస్ రత్నం శిరోరత్నం అయిపోయింది. తపహ ప్లస్ బలం తపోబలం, పయః ప్లస్ నిధి పయోనిధి, వచః ప్లస్ నిచయం వచో నిచయం. ఓకేనా? నెక్స్ట్ క్రింది పదాలు కలిపి మార్పును గమనించండి. తపః ప్లస్ శక్తి తపశ్శక్తి, చతుః ప్లస్ షష్ఠి చతుషష్ఠి, నభః ప్లస్ సుమం నభస్సుమం. ఓకే, ఈ పదాలను కలుపగా వరుసగా ఈ చతుషష్ఠి, నభస్సుమం ఇలా వచ్చాయి కదా, వీటి గురించి ఇప్పుడు మళ్ళీ మనం తెలుసుకుందాం నెక్స్ట్ పేజ్లో. ఎందుకని ఓకారం రాకుండా కింద ఒత్తు వచ్చింది. ఓకే, ద్విత్వాలుగా మారిపోయింది. విసర్గ మీద శేషాసాలు ద్విత్వాలుగా మారటం మనం గమనించాం. ఈ శేషాసాలు కాకుండా వర్గ ప్రథమాక్షరాలు ద్వితీయాక్షరాలు వస్తే కనుక అది విసర్గ ఓకారంగా మారిపోతుంది. కానీ శేషాసాలు వస్తే మాత్రం శా కింద శావత్తు, షా కింద షావత్తు, అలా ద్విత్వాలుగా మారిపోతుంది. దీన్నే విసర్గ సంధి అంటారు. క్రింది పదాలు విడదీయండి అని ఇచ్చారు చూడండి. యశః కాలము, యశః ప్లస్ కాలము, తపఃఫలము, తపః ప్లస్ ఫలము, తపఃఫలము. ఇక్కడ సకారం విసర్గ రూపంగా ప్రయోగిస్తారు. అందుకే నమస్కారం, శ్రేయస్కరం, వనస్పతి మొదలైన సందర్భాల్లో మార్పు రాలేదు. ఇప్పుడు మళ్ళీ కింది పదాలు చూడండి. ఇక్కడ వస్తున్నటువంటి ఈ మార్పును చూడండి. అంతః ప్లస్ ఆత్మ అంతరాత్మ, ధన్ ధనుః ప్లస్ విద్య ధనుర్విద్య, చతుః ప్లస్ భుజుడు చతుర్భుజుడు. ఇక్కడ మళ్ళీ వేరే రూపం వచ్చింది, ద్విత్వం రాలేదు, ఓకారం రాలేదు, వేరే రూపం వచ్చింది. అదేమిటో చూడండి. అంతః, దు, చతు, ఆసి, పునః మొదలైన పదాలకు వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు స ష సాలు కాకుండా మిగతా అక్షరాలు కలిస్తే విసర్గ రేఫగా మారడం గమనించండి. రేఫ అంటే ర్ రకారం వచ్చి చేరుతోంది, దాన్నే రేఫ అంటారు. చూసారు కదా, ఈ రకంగా రకారం వచ్చి చేరి ఆసీ ప్లస్ వాదము ఆశీర్వాదము, పునః ప్లస్ ఆగమనం పునరాగమనం, అంతః ప్లస్ అంగం అంతరంగం, ఇలా మారిపోయింది, రేఫ వచ్చి చేరింది. నెక్స్ట్ క్రింది పదాలు విడదీయండి. ధనుష్టంకారం, ధను ప్లస్ టంకారం ధనుష్టంకారం, నిహ్ ప్లస్ ఫలము నిఫల్ నిష్ఫలము, దుః ప్లస్ కరము దుష్కరము. ఇస్ ఉస్ ల విసర్గకు కఖ పాఫాలు పరమైనప్పుడు విసర్గ షకారంగా మారుతుంది. నెక్స్ట్ క్రింది పదాలు విడదీయండి. నిస్తేజం, ని ప్లస్ తేజం నిస్తేజం. కొన్ని పదాలు ఇచ్చారు చూడండి. దుష్ దుశ్చేష్టితం, దుశ్చేష్టితం, దుః ప్లస్ చేష్టితము దుశ్చేష్టితము. ధనుష్టంకారం, ధను ప్లస్ టంకారం ధనుష్టంకారం. మనస్తాపం, మనః ప్లస్ తాపం మనస్తాపం. విసర్గకు చాచ్ఛాలు పరమైతే స, టాఠాలు పరమైతే ష, తాత్థాలు పరమైతే స వస్తాయి. ఆ రకంగా దుః ప్లస్ చేష్టితం దుశ్చేష్టితం అంటే చాచ్ఛాలు పరమైతే ఏమొస్తుందట? స వస్తుందట. అలాగే టాఠాలు పరమైతే ఏమొస్తుందట? ష వస్తుందట. నెక్స్ట్ తాత్థాలు పరమైతే ఏమొస్తుందట? స వస్తుందట. ఈ రకంగా మారింది. చూసారా ఎన్ని రూపాలు? నెక్స్ట్ పై ఉదాహరణలన్నీ పరిశీలించిన మీదట విసర్గ సంధి ఆరు విధాలుగా ఏర్పడుతుందని తెలుస్తోంది. అకారాంత పదాల విసర్గకు వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు ఇవే. వర్గ ప్రథమ ద్వితీయ అక్షరాలు అంటే ఇవి. శేషాసాలు కాక మిగతా అక్షరాలు పరమైనప్పుడు విసర్గ లోపించి అకారం ఓకారంగా మారుతుంది. నెక్స్ట్ రెండవ సూత్రం, విసర్గకు శేషాసాలు పరమైనప్పుడు శేషాసాలు ద్విత్వాలుగా మారతాయి. మనశ్శాంతి అని చెప్పుకున్నాం కదా, మనః ప్లస్ శాంతి మనశ్శాంతి ద్విత్వంగా మారింది. నెక్స్ట్ విసర్గ మీద కాఖ పాపాలు వస్తే మార్పు రాదు, సంధి ఏర్పడదు. అంతః దుః చతుః ఆసి పునః మొదలైన పదార పదాల విసర్గ రేఫగా మారుతుంది. నెక్స్ట్ ఐదవ సూత్రం, ఇస్ ఉస్ విసర్గకు కాఖ పాపాలు పరమైతే విసర్గ షకారంగా మారుతుంది. ఆరు, విసర్గకు చాచ్యాలు పరమైతే సకారం, టాఠాలు పరమైతే షకారం, తాత్థాలు పరమైతే సకారం వస్తాయి. ఈ రకంగా విసర్గ సంధి ఆరు రూపాలుగా ఉంటుంది. ఐదవది, ఈ అనే రోమంలో క్రింది సమాస పదాలకు విగ్రహ వాక్యాలు రాసి సమాసం పేరు రాయండి. ఐదు నెలలు, ఐదు సంఖ్య గల నెలలు, సంఖ్య వస్తే ద్విగు సమాసం. మృదు మధురం, మృదువును మధురమును ద్వంద్వ సమాసం. జ్ఞానదీపం, జ్ఞానమనడి దీపం రూపక సమాసం. అనూహ్యం, ఊహ్యం కానిది నైతత్పురుష సమాసం. పిల్లల ప్రపంచం, పిల్లల యొక్క ప్రపంచం, యొక్క అంటే షష్ఠి తత్పురుష సమాసం. నెక్స్ట్ అలంకారాలు. క్రమాలంకారం లేదా యథాసంఖ్యాలంకారం. క్రమము అంటే వరుసగా అని అర్థం, ఫస్ట్ అది అది గుర్తుంచుకోండి.
క్రింది ఉదాహరణ ద్వారా క్రమాలంకారాన్ని అవగాహన చేసుకోండి. శత్రువుని మిత్రుని విపత్తుని జయింపుము, రంజింపుము, భంజింపుము. పై ఉదాహరణ పరిశీలిస్తే శత్రువు, మిత్రుడు, విపత్తు అనే మూడు పదాలు ఉన్నాయి. వరుసగా జయింపుము, రంజింపుము, భంజింపుము అనేవి కూడా ఇచ్చారు. ఇప్పుడు మూడింటికి వరుసగా మూడు కలిపితే శత్రువుని జయింపుము, మిత్రువుని రంజింపుము, విపత్తుని భంజింపుము అని ఏర్పడతాయి. ఈ విధంగా చెప్పడాన్ని క్రమాలంకారం అంటారు. లక్షణం: వస్తు క్రమాన్ని పాటిస్తూ అదే వరుసలో అన్వయాన్ని చెప్పడాన్ని క్రమాలంకారం అంటారు. క్రింది వాక్యాలు పరిశీలించి అలంకారాన్ని గుర్తించండి. ఇప్పుడు మనం ఈ వాక్యాలను పరిశీలించి ఇవి ఏ అలంకారాల్లో ఉన్నాయో చూద్దాం. వాక్యాన్ని చూడండి. మొదటిది, గజకచ్చ పమూషికంబులు వన జల బిలములందు ప్రవేశించాయి. ఇది ఒక వాక్యం. ఇది ఏ అలంకారంలో ఉందని చెప్పుకున్నాం? క్రమాలంకారంలో ఉంది. ఎందుకని? ఇప్పుడు ఈ వాక్యంలో ఏం కనిపించాయి మీకు? గజము, కచ్చపము, మూషికంబు ఈ మూడు ఒక వరుసలో ఉన్నాయి, ఒక క్రమంలో ఉన్నాయి. నెక్స్ట్ వనము, జలము, బిలము అనేవి ఒక వరుసలో ఉన్నాయి, ఒక క్రమంలో ఉన్నాయి. ఈ ఈ విధంగా ఒక క్రమంలో ఉన్నాయి కాబట్టి వీటికి ఇక్కడ సమన్వయం మనం చేసాం, అన్వయించి చెప్పాం కాబట్టి ఇది క్రమాలంకారంలో ఉన్నట్టు. లక్షణం: వస్తు క్రమాన్ని పాటిస్తూ అదే వరుస క్రమంలో అన్వయాన్ని చెప్పడాన్ని క్రమాలంకారం అంటారు. సమన్వయం చూడండి. గజము, కచ్చపము, మూషికము అనేవి వస్తుక్రమం. వనం, జలం, బిలం వీటిలో ప్రవేశించడం అన్వయం. ఓకే, అంటే గజం వనంలోకి ప్రవేశించింది, కచ్చపము జలంలోకి ప్రవేశించింది, మూషికం బిలంలోకి ప్రవేశించింది. ఈ విధంగా వరుస క్రమంలో చెప్పాం కాబట్టి ఇది క్రమాలంకారంలో ఉన్నట్టు లెక్క. ఓకే, నెక్స్ట్ సూర్యచంద్రులు దివారాత్రములకు అధిపతులు. సూర్యుడు చంద్రుడు దినము అంటే పగలు, రాత్రి అంటే రాత్రిపూట, ఈ రెండిటికి ఈ ఇద్దరు అధిపతులు. ఇదొక వరుస, ఇదొక వరుస. ఇచ్చిన వాక్యంలో క్ర క్రమాలంకారం ఉంది. లక్షణం: వస్తు క్రమాన్ని పాటిస్తూ అదే వరుస క్రమంలో అన్వయాన్ని చెప్పడాన్ని క్రమాలంకారం అంటారు. ఓకేనా? సూర్యుడు చంద్రుడు అనేవి దినమునకు రాత్రికి అధిపతులు అని చెప్పడాన్ని ఇక్కడ చు జరిగింది. ఇది ఎలా చెప్పారు? ఒక క్రమంలో చెప్పారు కాబట్టి ఇది క్రమాలంకారం. ఓకే పిల్లలు, మీకు ఈ వీడియో ఎంతగానో ఉపయోగపడుతుంది అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోని వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఓకేనా? Thank you.